అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో వ్యాసరచన పోటీలు, చిత్రలేఖన, ఉపన్యాస పోటీలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ధరూర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించి నినాదాలు చేస్తూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అమర్నాథ్ రెడ్డి, జిల్లా లైజన్స్ ఆఫీసర్ ప్రతాపరావు మాట్లాడుతూ చదువుకోవడం ద్వారా ఉద్యోగ అవకాశాలు దొరకడమే కాకుండా గ్రామం, దేశం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందన్నారు. అక్షరాస్యతలో రాష్ట్రం 32వ స్థానంలో ఉందని, దాన్ని ముందుకు తీసుకువచ్చే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు.
అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవ కార్యక్రమం సందర్భంగా మా పాఠశాల విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మరి సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులకు ఈ యొక్క వేదిక ద్వారా చెప్పేది ఏంటంటే, మరి మీ తల్లిదండ్రులందరూ కూడా మరి అక్షరాస్యులు అయి ఉన్నట్టయితే గిట మరి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో చాలా బాగుంటాయి. ఆ రకంగా మీరు కూడా ఇంటి దగ్గర పిల్లలు ఆ పేరెంట్స్కి కూడా చాలా బాగా చదువు వచ్చేటట్టుగా కష్టపడాలని చెప్పి కోరుకుంటూ, మరి చదువుకుంటేనే మనకి ఎన్ని డబ్బులున్నా కూడా డబ్బులతో ఉన్నటువంటి విలువ అనేది మరి చదువుకునేటువంటి విలువతో పోల్చినట్టయితే చదువుకున్నటువంటి వ్యక్తికి ఉండేటువంటి విలువ చాలా గొప్పది కాబట్టి అందరూ కూడా చదువుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
చదువుకున్న వాళ్ళకు చదువురానికి వాళ్ళకు విలువ ఎంత విలువ మన అందరికీ తెలుసు. చదువుకున్నట్లయితే మన ఎక్కడికి పోయినా కానీ మనకు విలువ ఉంటుంది. అందుకే అందరం చదువుకోవాలి. ఈ రోజులలో మహిళలందరూ అభివృద్ధి చెందుతున్నారు. మహిళల అక్షరాస్యత శాతమే చాలా తక్కువ ఉన్నది కాబట్టి మహిళలలోని నిరక్షరాస్యతను తొలగించి మహిళా అక్షరాస్యత పెంచాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన జిల్లాలో 40,542 మంది మహిళలను.